నిన్న మొన్న నిన్న పులివెందులకు వచ్చాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చూశారా తమిళ్లో ఎన్ని అబద్ధాలు చెబుతున్నాడో చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను ఈ కుండవాళ్ళందరూ అడుగుతున్నా బాబాయిని చంపింది ఎవరో అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ కుండోళ్ళకి వాళ్ళకి అందరికి అర్థమైందా అని అడుగుతున్నా బాబాయిని గొడ్డలు వేటేసి నాటకాలు ఆడుతున్నారు నిన్న మీరు చూశారు ఫస్ట్ నుంచి అది చూస్తే నాకు అనిపిస్తుంది మామూలుగా బాలీవుడ్ హాలీవుడ్ సినిమాలు తీస్తా ఉంటారు వాళ్ళని మైపరిచే విధంగా వాడు ఎవ్వరుడు ఊహించిన విధంగా వీళ్ళు రోజుకొక మలుపు తీసుకుపోతున్నారు ఈ వేళ చెప్పింది రేపు చెప్పరు ఈ కోట్లు వేసింది ఇంకొక కోట్లు వీరు ఎక్కడికి పోతున్నారో నాకైతే అర్థం కాలేదు ఒక్కసారి గతాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి రెండు వేల పంతొమ్మిది మార్చి పదహైదవ తేదీన చనిపోయిన రోజున సాట్ జ్ఞాపకం ఉందా గుండెపోటు జ్ఞాపకం ఉందా ఇది తర్వాత గుండెపోటు కాదు రక్తపు వాంతులు ఆ తర్వాత గొడ్డలి దారుణ హత్య అవుతానే నారాసుర రక్త చరిత్రని నా చేతిలో కద్ది పెట్టి ఈ దొంగ సాక్షిలో వేసుకున్నారు గుర్తుందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఆ తర్వాత కోడికత్తి డ్రామా కూడా ఉంది తమ్ముళ్ళు ఇప్పుడు కొత్త డ్రామాకు శ్రీకారం చుట్టాడు ఆస్తికి సంబంధించి సెటిల్మెంట్ వివాదమే హత్య కారణం అన్నారు గుర్తుందా అని మిమ్మల్ని అడుగుతున్నా నాటి విచారణ మేము చేస్తా ఉంటే అది రాకూడదని చేయకూడదని హైకోర్టుకు పోయి కాగ్గా ఆర్డర్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ పోలీసులపై నాకు నమ్మకం లేదు సిబిఐ ఎన్క్వైరీ కావాలన్న జ్ఞాపకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఆ తర్వాత సిబిఐ ఎన్క్వైరీ వద్దన్నాడు అధికారం వస్తానే రాజకీయంగా ఉపయోగించుకున్నాడు ఉపయోగించుకుని ఎన్నికలు అవుతానే సిబిఐ ఎన్క్వైరీ వద్దన్నాడు కోర్టులో కేసు విత్డ్రా చేసుకున్నాడు ఆయన కూతురు అడిగింది జగనన్న నిన్ను నమ్మి మోసపోయా మా తండ్రిని ఎవరు చంపారో బయట దేవుడు నా బాధిత నేను బతికినా పర్వాలేదు చనిపోయినా పర్వాలేదు కన్న తండ్రి రుణం తీర్చుకోవాలి ఆయన మనసు శాంతి రావాలి శాంతి కలగాలి అనే పోరాటం మొదలుపెట్టింది కన్న చెల్లెలు అక్కడి నుంచి మీరు చూస్తే ఆయన రెండో వివాహమే కారణం అన్నారు ఆస్తిలో అల్లెడితో విరోధమే కారణం అన్నారు కడాన సొంత కూతురే తండ్రిని హత్య చేసిందని ఆ కూతురు కూడా ఇక్కడ లేదు హైదరాబాద్ లో ఉంది కూతురే హత్య చేసిందని మాట్లాడే పరిస్థితికి వచ్చారు ఆ తర్వాత చూస్తే సునీల్ యాదవ్ తల్లిని వివేకానంద లైంగికంగా వేధించాడు కాబట్టి చంపేశారన్నారు అంటే ఇన్ని ట్విస్ట్లు పెట్టి నిన్న మాట్లాడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి ఏం తమ్ముళ్ళు కలియుగం అంట కలియుగంలో పాపం బాబాయిని ఎవరో చంపేసి ఆయన మీద కేసు పెట్టేశారంట ఏంటి మీరేమన్నా చంపారా సింగనవల్ల ఎవరినప్పుడు చెప్పే వచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే ఇప్పుడు ఆయన చెల్లెల్ని ఇద్దరు చెల్లెలు నేను మేనేజ్ చేశానంట గొప్పోడే కదా అదే మరి అన్ని రాజకీయ పార్టీలు నేనే మేనేజ్ చేస్తున్నానంట కాంగ్రెస్ని బీజేపీని జనసేనని కమ్యూనిస్టుల్ని ఆయన ఒంటరివాడంట నేను ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు సింగనమల్లో ఎవరైనా ఒక పిచ్చోడు వస్తాడు లేకపోతే ఒక దొంగ వస్తాడు దొంగ వస్తే ఎవరైనా పట్టుకోబో దొంగ వచ్చాడంటే అందరూ మీరేం చేస్తారు ఏం చేస్తారు ఊరంతా ఒకటైపి ఇంటికి ఒక కర్ర ఎత్తుకొని బయట పెరిగిస్తారా లేదా ఆ దొంగను తరివేసే పరిస్థితి వస్తుందా లేదా ఒక పిచ్చి కుక్క మీ ఊరికి వస్తుంది కరుస్తా ఉంటుంది ఆ పిచ్చి కుక్కను ఏం చేస్తారు మీరంతా ఏం చేస్తారు మీరంతా తరం లేదా అదే మరి రాష్ట్రానికి పట్టిన శని గ్రహం ఈ జగన్మోహన్ రెడ్డి వదిలించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యతని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా ఒంటరి వాడు కాదు ఒక అహంకారి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్న వ్యక్తి మన కష్టాలకు కారణం అందరినీ వేధించి మానసిక ఆనందం పొందిన ఒక మానసిక రోగి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా